గారికి, గ్రామ పెద్దలకు, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు విహారిక. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు ఆగస్టు 15 మన అందరికీ జెండా పండుగ. మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15న వచ్చింది. మనకు స్వేచ్ఛ లభించిన రోజు ఈ రోజు. బ్రిటిష్ పాలన నుంచి, వారి అరాచకత్వం, అమానుషత్వం నుంచి విముక్తి లభించిన రోజు. వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చి మనల్ని అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని మనల్ని బానిసలుగా చేసుకొని మనపై పెత్తనం చెలాయించారు. 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో ప్రజలందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. వారికి విముక్తి చేయడం కోసం ఎంతగానో కృషి చేశారు. వారిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవారు గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, బాలగంగాధర్ తిలక్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు మొదలైన వారు ఎంతో మంది ఉన్నారు. వీరిలో ఎక్కువగా చెప్పుకోదగ్గవారు గాంధీజీ. ఈయన సత్యం, శాంతి మరియు అహింస పద్ధతుల ద్వారా మనకు శాంతి మాతగా స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆయన ఉప్పు సత్యాగ్రహం అయితే ఏమి, క్విట్ ఇండియా ఉద్యమం అయితే ఏమి, ఏదైనా సరే మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం చాలా కృషి చేశారు. వీరితో పాటు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం కృషి చేశారు. నేటి బాలలే రేపటి పౌరులు. మన దేశ అభివృద్ధి కోసం మన వంతు సేవ చెయ్యాలని కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, మీ అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.